సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డా నీ తలరాతను నీకు నచ్చినట్లు రాస్తాను, దిగులు పడకు అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, నీ తలరాతను నేను రాస్తున్నాను, దీన్ని ఎవరూ చెరపలేరు. అవును తల్లి, నీకు నీవుగా ఏది కూడా చేయలేవు. నీ జీవితంలో ఏది జరిగినా, అది ఏదైనా సరే, మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా అని అవి నేను రాసినవే. మరి చిన్నదానికే దిగులుగా కూర్చున్నావు బిడ్డా. అమ్మా, నా జీవితంలో ఏమి జరుగుతుంది, దీనికి ముగింపు ఏమిటి అని అడుగుతున్నావు కదా. ఇప్పుడు నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెబుతాను విను. చూడమ్మా, ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే అది నీ పూర్వజన్మల కర్మ ఫలితము. ఇప్పుడు నీకు కష్టకాలం నడుస్తుంది, అందుకే నీకు కొన్ని వ్యతిరేకంగా జరుగుతున్నాయి. బాధపడకు బిడ్డా, ఇక కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలు. త్వరలోనే నీకు సంతోషం రాబోతుంది తల్లి. చూడమ్మా, నీకెవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకో తెలుసా? అలా నీకు వారు చెడు చేస్తున్నారు అంటే దాని అర్థము నీ పాపకర్మలను వారు తీసుకుంటున్నారని అర్థము. అయితే నా జీవితంలో సంతోషమే లేదా అని అడుగుతున్నావా? అలా ఎప్పుడూ అనుకోకు. చూడమ్మా, నువ్వు నా ప్రియమైన బిడ్డవి. కష్టాలు రాసిన నేను సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా? కష్టాల తర్వాత వచ్చే సంతోషం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఆ ఆనందం నీ కష్టాలనే మరిపిస్తుంది. నీ భవిష్యత్తులో ఏమి జరగబోతుందో విను. దేవుడు నీ చేతుల్లో పెట్టిన దాన్ని నీ చుట్టూ ఉన్న వాళ్ళు లాగేయాలని చూస్తున్నారు. అవన్నీ నేను గమనిస్తూ ఉన్నానమ్మా. కానీ నీ కర్మదోషాలు తొలగందే నేనేమీ చేయలేను. అంతవరకు కొంత ఓపికతో ఉండు. నేను అందరినీ నమ్మకంతో ఉండమనే చెబుతున్నాను. కానీ కొందరు మాత్రమే వాటిని పాటిస్తున్నారు. మరికొందరు అది తప్పని తెలిసినా అదే దారిలో నడుస్తూ ఉన్నారు. వారి వారి కర్మలను వారే కొని తెచ్చుకుంటున్నారు. నా బిడ్డవైన నీవు నేను చెప్పిన దారిలోనే నడుస్తున్నావు అని ఆశిస్తూ ఉన్నాను. అలాగే నడుస్తావు అని మాట ఇస్తావా తల్లి? మంచివారికే ఎందుకు ఈ కష్టాలు అని అడుగుతున్నావు కదా, అది విధి వారికి పెట్టే పరీక్ష. అమ్మా అని ప్రేమతో పిలిచావు కదా, అప్పుడే నీ కష్టాలకు ముగింపు ఇచ్చేశాను. అది ఎప్పుడా అనుకుంటున్నావు కదా, ఇదిగో ఇప్పుడు నీవు నా మాటలు వింటున్నావు కదా, ఇక నీ కోరికలు తీరినట్టే. నా అనుగ్రహం లేనిదే నా సందేశాలు ఎవరూ వినలేరమ్మా. నా అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి నీకు ఆనందాన్ని ప్రసాదించబోతున్నాను. నీవు ధైర్యంగా ఉండు, నీకంతా కూడా శుభమే జరుగుతుంది. ఈరోజు సందేశంలో అమ్మవారు మనం చేసే పాపకర్మల నుంచి మనం తప్పించుకోలేమని స్పష్టంగా చెబుతున్నారు. మనకు ఒక సందేహం రావచ్చు, మన పాపకర్మలు తొలగలేనప్పుడు, మన భవిష్యత్తు సరిగా లేనప్పుడు భగవంతుని మనం ఎందుకు పూజించడం? జరిగేదేదో జరుగుతుంది కదా, మనం భగవంతుని ఎందుకు పూజించాలి అంటే కొత్త కర్మలు మనకు అంటకుండా పూజించాలి. మనకు వచ్చే కష్టాలు మన శక్తికి రాకుండా మించి రాకుండా ఉండాలని ప్రార్థించాలి. మనం ఎంత కష్టం మోయగలమో అంత మాత్రమే అమ్మ మనకి ఇవ్వాలి, కలిగేలా చూడు, మన కర్మలను సరిచేస్తారు. మనకి భరించలేని కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాలను అమ్మ తీసుకుంటారు. ఆ కష్టాన్ని అమ్మవారే అనుభవిస్తారు. అదే భగవంతుని గొప్పతనం. మనం ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తామో ఆ రోజు నుంచి ఆమె మనకి బానిస అయిపోతారు. మన ప్రతి కోరిక ఆమె మనకి తీరుస్తూ ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాము, అమ్మ మన కోరికలు తీర్చడం లేదు, అమ్మ మన ప్రతి అడుగులో అడిగేసి నడుస్తూ ఉంటారు. గమనిస్తూ ఉండండి, మన చేయి పట్టుకొని ఈ కష్టాల కులం నుండి బయటికి లాగేస్తారు. ఇది అక్షర సత్యం. చాలామందికి ఇది అనుభవం ద్వారా తెలుస్తుంది. అలా జరిగినప్పుడు మీకే తెలుస్తుంది. మీరు అందరికీ చెబుతారు, అమ్మవారు నా జీవితంలో ఇంత మిరాకిల్ చేశారు అని. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. సో ఫ్రెండ్స్, పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. ప్రతి బిడ్డకి కూడా శుభం జరుగుతుంది. ఇది ఈరోజు అమ్మవారి సందేశము. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.